Hello everyone, నేను వచ్చేసి మీ aadibujjini, మీరు చూస్తున్నారు Chandra Greeshma Sri vlogs. Welcome back to my world. So నేను మొన్న పూజ అది అమ్మవారి టెంపుల్లో అయితే చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాం కదా. అందరం కలిసి సరదాగా భోంచేసి త్రీ థర్టీ ఆ టైం అయి ఉంటుంది. మా ఇంటి దగ్గర మా ప్రసాద్ ప్రవళిక వాళ్ళు వచ్చేసేసి ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. చాలా అంటే చాలా డేస్ తర్వాత చేసుకున్నారు. కంపల్సరీ రావాలి అని చెప్పారనమాట చెప్పారంట. సో నేను ఇంటికి వెళ్ళేసరికి మా ఇంట్లో వాళ్ళు, మా హస్బెండ్, మా ధీరు, గ్రీషు అందరు కూడా అన్న అడిగినాడమ్మా, అన్న అత్త మామ అని పిలుస్తారనమాట. మా గ్రీషు ధీరు వాళ్ళు ఇద్దరు. అత్త అడిగింది, మామ అడిగినారు, నువ్వు ఖచ్చితంగా వెళ్ళ అని చెప్పారు. సో మేము ఇంటికి రాగానే ఫస్ట్ అయితే ఇంకా మా ప్రసాద్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ సత్యనారాయణ స్వామిని దండం పెట్టుకున్నాం అందరితో పాటు. అందరూ అక్కడ నేను మహాలక్ష్మిని చూశాను కదా, సో అంతకు మించి ఇక్కడ కూడా అందరూ మహాలక్ష్మిలాగా రెడీ అయి ఉన్నారు. సో మమ్మల్ని అందరినీ ఫొటోస్ తీదిరు అని చెప్పాను. ప్రసాదం తీర్థం తీసుకొని ఇంటికి వెళ్ళాను. సో ఆంటీ వచ్చేసేసి ఆ రోజు ఈవినింగు మార్నింగ్ ఏం చదువుకోలేదమ్మా, పూజలోనే సరిపోయింది, సో మనం ఈవినింగు విష్ణు సహస్రనామము చదువుకుందాము అని చెప్పారు. వస్తాలేండి ఆంటీ అని చెప్పాను. సో కొంతసేపు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ సిక్స్ థర్టీకి అంతా కూడా వచ్చేసాను ఆంటీ వాళ్ళ ఇంటికి. దేవుని పూజలు చేసుకుందాము అని చెప్పంగానే నాకు ఓపిక లేకున్నప్పటికీ టక్కున అయితే అక్కడికైతే వెళ్ళిపోతానన్నమాట. సో సిక్స్ థర్టీకి అని చెప్పంగానే నేను కూడా ఇంట్లో పూజ అది చేసేసుకొని ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంటీ వచ్చేసేసి పువ్వులతోటి, గాజులతోటి, కుంకుమతోటి, గవ్వలతోటి ఇలా రకరకాల వాటితోటి అష్టోత్తర నామాలను చదువుకుందాము అమ్మ అని చెప్పారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఇలా పంచి ఇచ్చారు. సో అష్టోత్తర నామాలు అంటే మనం అమ్మవారివి చదువుకుంటాం కదా, శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క వాటితోటి పూజను అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఏమంటారు ఈవినింగ్ అయ్యింది కదా, ఒక చిన్న పాటలు కూడా పాడుకున్నాము.
అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును.
సో ఇలా సాయంకాల సమయంలో పాటలు, ఇంకా కొన్ని అమ్మవారి పాటలను పాడుకుని ఆ తర్వాత ఫైనల్గా మహామంగళ హారతిని అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ప్రవళిక వాళ్ళ కూతురు ఇద్దరు సరిత అండ్ సంధ్య, వాళ్ళ చేతుల్ని మేము అందరం కూడా పట్టుకొని హారతిని అయితే అందరము ఇస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా మనకు తెలిసిన సాంగ్ ఉంది కదా, అమ్మవారి సాంగ్, సత్యనారాయణ స్వామి సాంగ్, ఇలా పాటలు అయితే పాడుకొని తాంబూలం తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజు అలా గడిచింది. సో మరుసటి రోజు వచ్చేసేసి ఏం చక్కగా ఇంకా దోశ బ్యాటర్ని అయితే వేసేసుకున్నాం. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నప్పటికీ టిఫిన్ కావాలి, ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలి కదా. సో దోశ ఉందనుకోండి, ఒక టూ డేస్ హ్యాపీగా దుప్పటి కప్పుకొని పడుకొని నిద్రపోవచ్చు. అంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అదొక దోశ అని అంటేనే ఆ పేరు వినంగానే ఒక వైబ్రేషన్ అని కూడా చెప్పవచ్చును కదా. నిజంగా అది ముందు రోజు నుంచి దోశకు వేసుకుంటున్నామని అనుకున్నప్పటికీ, అంటే వెడ్నెస్డే రోజు నుంచి నాకు ఒక హ్యాపీనెస్ అన్నమాట. దోశ ఉంది, గురువారం దిగులేదు, శుక్రవారం దిగులేదు అని అట్లా అనేసి. సో ఆ రోజు మా హస్బెండ్ అయితే నేను వేసిస్తాను అని చెప్పి తను వేసిస్తున్నాడు. తను నిజంగా చాలా పర్ఫెక్ట్గా అయితే వేసిస్తాడు మాకు దోశలు. వచ్చేసి సేమ్ హోటల్ స్టైల్ దోశ ఎలా ఉంటుంది అలా అయితే ఉంటుంది అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మేము దోశలు వేసుకుంటున్నప్పుడు పల్లీల చట్నీ అని అంటాం కదా, పచ్చిమిర్చి, పప్పులు, పల్లీలు వేయించి వేసుకు అది చేసుకుంటాం. గ్రీషు ఇక్కడ గ్రీషుగాడు చూపించించండి, అది వేసుకుంటాం. ఒకసారి ఎర్రకారం అని వేసుకుంటు వేసుకుంటాం. ఉల్లిగడ్డలు, రెడ్ చిల్లీ పౌడరు అండ్ ఉప్పు వేసేసి చేసుకుంటాం. ఇక్కడ మా హస్బెండ్ దోశకు పోస్తున్నాడు కదా, అది చేసుకుంటాం. ఒకసారి వచ్చేసేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి వేసుకుంటాము చట్నీ. ఒక్కసారి ఒకటే చేసుకుంటాం. ఇక్కడ చూడండి, కొత్త బ్లూటూత్ తోటి సాంగ్స్ పెట్టుకొని మరి దోశలు వేసిస్తున్నాడు మాత్రం. ఈసారి మేము దోశలు వచ్చేసేసి ఆనియన్, ఎర్రకారము, పల్లీల చట్నీతో పాటు బొంబాయి చట్నీ కూడా చేసుకున్నాను అన్నమాట. సో ఎమ్మీ టేస్టీ. ఆ కలర్ చూసారా మీకు ఎలా కనిపిస్తుందో. సో ఇంకా మా రాఖీ ఫెస్టివల్ విషయానికి వచ్చాము అంటే ఆ వీక్ అంతా జరిగిందండి మా రాఖీ ఫెస్టివల్. ఎందుకు అనని అంటే గ్రీషుగాడు వచ్చేసేసి వాళ్ళ బ్రదర్స్ సోమవారము రాఖీ పండగ కదా, ఆ రోజు రాలేకపోయారు. సో ఆ తర్వాత కొంచెం బిజీగా ఉన్నారన్నమాట వాళ్ళ అన్నలు. నాకు తెలిసి థర్స్డే రోజు వచ్చారు వీళ్ళు రాఖీ కట్టించుకోవడం కోసం అనేసి. బుధవారం వస్తాము అనని అనుకున్నారు అంట. వాన పడో ఎందుకో రాలేకపోయారు. తినొచ్చేసేసి కోడూరు కోడుమూరు నుంచి రావాలి, అందుకోసము కోడుమూరు నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి కట్టించుకుందాము అనేసి అని అనుకున్నారంట. ఇందాకైతే వీళ్ళందరూ కూడా ధీరజ్ ఫ్రెండ్స్, ధీరజ్ ఫ్రెండ్స్తో పాటు గ్రీషుకు అయిన బ్రదర్స్. ఇందాక బసవ అన్నమాట రాఖీ కట్టించుకుంది. ఇప్పుడు ఈ పిల్లడు ప్రశాంత్ కర్నూలులోనే ఉంటాడు. ఇంకా బసవ వచ్చినప్పుడే నేను కూడా వచ్చి కట్టించుకుంటానులే అని చెప్పాడనమాట. సో ఇక్కడ రాఖీ ఫెస్టివల్ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయినప్పటికీ ఇలా సాగుతుంది. బసవ వచ్చేసేసి మంచి గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చాడు. తనకు so many members of sisters అయితే ఉన్నారు. తనకు ఐడియా ఉందన్నమాట, సిస్టర్స్కి ఏం నచ్చుతుంది అని ఒక ఐడియా అయితే ఉంది. సో ఏం చక్క మంచి గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడు. అది చూడంగానే గ్రీషు చాలా, అక్కడ చూడండి ధీరజ్ ఓపెన్ చేస్తాను అంటే కూడా వద్దు అని చెప్పి గ్రీషుని ఓపెన్ చేస్తూ ఉంది. సో కాస్మెటిక్స్ అన్నమాట, ఫేస్కి పౌడర్ కానివ్వండి, తర్వాత వచ్చేసి లిప్స్టిక్ కానివ్వండి, ఐలైనర్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి కంపెనీది అయితే బుక్ చేసేసేసి తీసుకొని వచ్చి ఇచ్చాడు. అంటే ఈచ్ ఐటమ్ యూస్ఫుల్ ఐటమ్ అని చెప్పవచ్చును. సో ఇంకా నాకైతే టెన్షన్ లేదు, ఒక సిక్స్ మంత్స్ వరకు ఇవన్నీ వాడేస్తుంది కాబట్టి మనం మళ్ళీ పర్సనల్గా కొని ఇచ్చాల్సిన అవసరం అయితే లేదు కదా. సో ఇంకా ఈలోగా మన సూర్యతేజ వచ్చాడు. ఈ పిల్లడు వచ్చేసేసి బెంగళూరులో ఉంటాడు. సో బెంగళూరు నుంచి వచ్చాడనమాట. సో అదే రోజు వీళ్ళందరూ కూడా అనుకోని ప్లానింగో అనుకోకుండా ప్లానింగో ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలియదు. సో సూర్య కూడా వచ్చేసేసాడు. ఆ రోజు రాఖీని అయితే కట్టించేసేసుకుంటున్నాడు ఇక్కడ. సో ఇంకా రాఖీ కట్టేసేసి స్వీట్ అయితే పెట్టేసేసేస్తుంది. వాళ్ళ బ్రదర్స్ ఆమెకు మంచి మంచి గిఫ్ట్స్ని అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. చాక్లెట్స్ ఇచ్చేవాళ్ళు చాక్లెట్స్, ఇలా ఎంజాయ్ అయితే చేసింది. సో ఇంకా దోశ బ్యాటర్ ఉండింది కదా, ఇంకా మరుసటి రోజు వచ్చేసి చక్కగా మంచిగా పొంగనాలు వేశాను. అంటే డిమాండింగ్ అన్నమాట. ఆ రోజు మాకు పొంగనాలు కావాలి అంటే పొంగనం లవర్స్ అందరూ కూడాను, మా ధీరు కానివ్వండి, మా గ్రీషు కానివ్వండి, మా అమ్మ కానివ్వండి, పొంగనాలు లవర్స్ అన్నమాట. మా ఆయన అయితే అక్కడ చూడు ఆయిల్ చూడు ఎలా ఉందో, ఎంత ఆయిల్ ఉందో అని నాకు చూపిస్తూ ఉన్నాడు. సో మార్నింగ్ టిఫిన్ వచ్చేసేసి పొంగనాలు వేసేసాను, వేసేసి తినేసాము. తినేసేసిన తర్వాత ఆ రోజు ఫ్రైడే కదా, పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాము. ఈలోగా వచ్చేసేసింది మా తేజు. సో ఆ మార్నింగ్ వచ్చేసేసి చెప్పేసిపోయింది, అన్న నేను మళ్ళీ టెన్ ఓ క్లాక్ అలా వస్తాను రాఖీ కట్టడానికి అని చెప్పేసి వెళ్ళింది. ఈలోగా ధీరజ్ అయితే నేను చక్కగా స్నానం చేసేసి ఫ్రెష్గా రెడీ అయిపోయి టిఫిన్ తినేసేసి ఉన్నాడు. తను వచ్చి రాఖీ కడుతూ ఉంది అన్నమాట. ఇక్కడ వచ్చేసేసి టిఫిన్ తిన్నావా అంటే తిని తిన్నానా అంటే చపాతీనో సంథింగ్ ఏదో చెప్పింది. పొంగనాలంటే వద్దా అంటే నేను ఇప్పుడే తినేసి వచ్చాను అని చెప్తుంది అనమాట. సో ఇంకా ఇక్కడ అయితే ధీరజ్ కోసమని రాఖీ తీసుకొని వచ్చి ఇచ్చింది. మంచిగా చాక్లెట్ని అయితే తీసుకొచ్చి తీసుకొని వచ్చింది అనమాట. చాక్లెట్ని తినిపిస్తూ ఉంది. సో ఆ రోజు ఒకరోజు అలా రాఖీది జరిగిందా. ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ నాకు గ్రీషు డ్రెస్ చూసి కనుక్కోవాలా డే చేంజ్ అయింది అనేసి. వీడు వచ్చేసేసి కడపలో ఉంటాడు, మా మామయ్య కొడుకు అన్నమాట. గ్రీషుకి వచ్చేసేసి పెద్దనాన్న కొడుకు అవుతాడు. సో వాడు అదే పనిగా ఏదో సమ్ వర్క్ మీద వచ్చాడు. రాగానే వాడు అడిగిన పని ఏంటంటే, గ్రీషు నాకు రాఖీ కట్టు అని చెప్పాడనమాట.
అన్ఎక్స్పెక్టెడ్ వాడు రావడము, ఏదో వర్క్ మీద వచ్చాడు. వచ్చేసరికి గ్రీషు నాకు రాఖీ కట్టు అని చెప్పాడు. సో ఒకరోజు వాడికి రాఖీ అయితే కట్టేసేసింది గ్రీషు. ఇంకా ఇంట్లో చాక్లెట్స్ ఉన్నాయి, స్వీట్స్ ఏం లేకుంటే చాక్లెట్ ఉన్నింది, చాక్లెట్ పెట్టేసేసింది అనమాట. ఇది ఒకరోజు జరిగింది కదా. ఇంక ఇక్కడ నాకు తెలిసి గ్రీషు డ్రెస్ చూస్తే కనుక్కోవచ్చు. ఇది ఇంకొక రోజు అనమాట. సో తిని వచ్చేసేసి ధీరజ్ ఫ్రెండ్లో ఒక పిల్లవాడు పిల్లోడు హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్ నుంచి వచ్చాడనమాట. నాకు తెలిసి లాస్ట్ సాటర్డే ఏమో వచ్చాడు. సో సండే ఏమో రాఖీ కట్టించుకున్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసింది, రాఖీ కట్టేసేసింది. ఇంకా చెప్పాను కదా స్వీట్స్ లేదు అనేసి అని. సో చక్క చాక్లెట్స్ ఉన్నాయి. చాక్లెట్స్ అయితే ఒక బాక్స్ నిండా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టి ఉంటానన్నమాట. ఎవరైనా పిల్లలు వస్తూ ఉంటారు నాకు ఇంటికి, నేను ఒక బాక్స్లో పెట్టేసి ఉంటాను. సో చాక్లెట్ అయితే పెట్టేసింది. వాళ్ళు కూడా మంచి చాక్లెట్స్ని తీసుకొని వచ్చారు. ఇంకా ఆరో ఆ రోజే అనుకుంటాను, సండే రోజే అనుకుంటాను. ఇంకా నాన్ వెజ్ తినట్లేదు కదా శ్రావణ మాసంలో, కానీ మా వాళ్ళు అయితే కొంచెం స్పెషల్గా స్పైసీగా ఒక థ్రిల్లింగ్గా ఉండాలి అని చెప్పారు. సరే మనం నాన్ వెజ్ అయితే తినకూడదు కానీ వెజ్ బిర్యానీ ఎందుకు తినకూడదు అనేసి అని ఆ రోజు నేను చేశాను వెజిటేబుల్ బిర్యానీ అనమాట. The style of biryani, chicken biryani టైప్గానే చేసి పెట్టాను. కర్డ్ వేసి అన్ని వెజిటేబుల్స్ని అన్నీ కూడా నేను కట్ చేసేసుకొని ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసి కలిపి కర్డ్ తోటి ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. మ్యాగ్నేట్ చేసి పెట్టాను ఒక త్రీ అవర్స్. ఇంక ఇక్కడ వాటర్లో మన ఏమంటారు అది మసాలా దినుసులను అన్నీ వేసేసి వాటర్ బాయిల్ చేశాను. సో బాస్మతి బియ్యంతో చేశాను అనమాట. అచ్చం మన బిర్యానీ అదే chicken biryani non veg biryani టైప్గానే ఉండాలని ఏ మాత్రం ఏమి వేరేది యూస్ చేయకుండా, అంటే అఫ్కోర్స్ వెజిటేబుల్స్ యూస్ చేశాను అనుకోండి, స్టైల్ అయితే ఆ టైప్గానే చేయాలనుకుని బాస్మతి బియ్యంతో చేశాను. ఇంకా ఇక్కడ అయితే మంచిగా వెజిటేబుల్స్ అవి అంతా కూడా కొంచెము ఉడకాలి కాబట్టి వాటర్ వేసి ఉడకపెట్టుకుంటున్నాను. ఇక్కడ రైస్ అయితే త్రీ బై ఫోర్త్ రైస్ ఉడికేసేసిన తర్వాత ఆ వెజిటేబుల్స్ మీద వేసేసి బిర్యానీ లాగా దమ్ని అయితే ఇచ్చేసేసాను అనమాట. సూపర్ డూపర్ టేస్ట్ అయితే బిర్యానీ రెడీ అయ్యింది. ఆ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ కూడా డబుల్ అదర్స్. వెజిటబుల్స్ ఉడకవు కాబట్టి కొంచెం వాటర్ వేసి ఉడకాలి. చికెన్ అయితే ఆ వేడికే ఉడికిపోతుంది కదా. సో అట్లా అన్నమాట. నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ అయితే వేసుకొని ఇక్కడ వెజిటబుల్ బిర్యానీ చేశాను. మా వాళ్ళు చాలా బాగుందమ్మా, ఆ మసాలా దినుసులు అన్నీ వేసి చేస్తాం కదా, ఆటోమేటిక్గా ఆ ఫ్లేవర్, ఆ మసాలా ఫ్లేవర్ అన్నది వచ్చేస్తుంది అన్నమాట. ఆ బిర్యానీ ఏంటి అన్నది మనం టేస్ట్ చేస్తే తెలుస్తుంది, ఓహో ఇది వెజిటబుల్ బిర్యానీ అనేసి.
స్మెల్ మటుకు అచ్చం మన చికెన్ మటన్ బిర్యానీ ఫ్లేవరే ఉంటుంది అన్నమాట. సో చాలా కలర్ఫుల్గా, చాలా ఎమ్మీగా, చాలా టేస్టీగా అయితే నేను ఆ రోజు మా వాళ్లకు వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసి పెట్టాను. ఇది కంప్లీట్గా నేనే చేస్తానండి. మటన్ చికెన్ అయితే మా హస్బెండ్ చేస్తారు, వెజిటేబుల్ సంబంధించింది అయితే నేను గ్రీషు చేస్తాము. ఆ రోజు నేనే చేసి పెట్టానన్నమాట. మీకు ఇక్కడ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ దానికి డబల్ ఉంటుంది అని చెప్పొచ్చు. ఫుల్ రెసిపీ అయితే ఏం చూపించలేదు. మీకు కావాలి వెజిటేబుల్ బిర్యానీ అని అంటే అంటే కనుక నేను ఫుల్ వీడియోను ఒకసారి మీకైతే షేర్ చేస్తానన్నమాట. సో నాకు తెలిసి ఫైనల్ ఫైనల్ ఫైనల్గా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అని అనుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి నేను ఎండ్ చేస్తూ ఉన్నాను. నేను కలుస్తాను మరొక బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్డ్ అన్ని విశేషాలు ఉన్నాయి నేను మాట్లాడడానికి, మీరు చూడడానికి. బాయ్.